మిడ్ మానేర్కు వచ్చిన నీళ్లు ఈరోజు అతి తక్కువ కరెంటు ఖర్చుతోటి మల్లన్న సాగర్లకు పంపింగ్ చేయడం జరుగుతూ ఉంది. లక్షల కోట్లు కట్టి కాళేశ్వరం ప్రాజెక్టు వృధా ఉన్నా కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టుల ద్వారానే శ్రీరామ్ సాగర్ మన మిడ్ మానేర్ నుంచి లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టులే ఇవి. మరి ఈరోజు నీళ్లు పంప్ అవుతున్నాయంటే, మరి ఇప్పుడు మల్లన్న సాగర్ చూస్తే 11 టీఎంసీల నీళ్ళు ఆల్రెడీ ఇందులో ఉన్నాయి. ఖచ్చితంగా 30 టీఎంసీల వరకు నీళ్ళు నింపుతుంది. ఇక టీఆర్ఎస్ పార్టీ నాయకుల డ్రామాలు చూస్తుంటే మాత్రం చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇరిగేషన్ అధికారులు వాళ్ళు పెట్టిన వాళ్ళే ఉన్నారు కాబట్టి రాష్ట్రం నుంచి ఈ ప్రాంతం ఇంజనీర్లకు మీరు ఒక 3-4 రోజులలో స్టార్ట్ చేయాలి పంపింగు అని చెప్పి ఆదేశాలు వచ్చిన తర్వాత వాళ్ళు హరీష్ రావుకు చెప్పంగానే గత 2 సంవత్సరాల నుంచి హరీష్ రావు ప్రెస్ మీట్ పెడతాడు తెల్లారి, ఏమని, పంపులు ఆన్ చేయాలి లేకపోతే నేనే పోయి ఆన్ చేస్తా అంటాడు. తెల్లారే ఒక 2 రోజుల తర్వాత మేము రేపటి నుంచి పంపింగ్ స్టార్ట్ అవుతుంది అనగానే మళ్ళీ ఇంకోసారి పేపర్లో రాస్తారు, హరీష్ రావు గారు ప్రభుత్వం ఒత్తిడి పెట్టింది కాబట్టి ప్రభుత్వం భయపడి వాటర్ పంపింగ్ చేసింది. ఈ డ్రామాలు ఆపు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగం కోసం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చేసిన ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇక ఈయనకైతే హరీష్ రావు గారికి ఆస్కార్ అవార్డు నామినేట్ పంపించాలి. ఎందుకంటే ఈ డ్రామాలు చేసి డ్రామాలు చేసి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే వాళ్ళ దురాలోచన ఇంకనైనా మానుకో హరీష్ రావు. అధికారుల నుంచి తెలుసుకొని ఆ పేపర్లతో డ్రామారావు డ్రామారావు అయిన పెద్ద డ్రామారావు. ఇక ఈయన శిష్యుడైతుండు కొత్త ప్రభాకర్. ఎగువ పడ్డ నీళ్ళతోటి కూడవెల్లి వాగులకు నీళ్ళు వస్తే ఆ రోజు ముత్యంరెడ్డి గారు చెక్ డ్యాంలకు నీళ్ళు వస్తే ఈయనే పూజ చేస్తుంది, ఈయనే కట్టిన చెక్ డ్యాము వాగులన్నీ ఈయనే కదా. తెలంగాణ ఉద్యమం పేరు మీద నాయకులై ప్రజలను వంచిస్తున్నారు. ప్రజలు కూడా కొంచెం ఆలోచన చేసుకొని ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుంది. ఉదాహరణకు దుబ్బాక నియోజకవర్గం తీసుకుంటే గతంలో దుబ్బాక నియోజక ఆత్మగౌరవం కోసం ముఖ్యమంత్రి గారు సంక్షేమ కార్యక్రమాలు చేసి మరి 10 సంవత్సరాలలో వీళ్ళు ఏం సంక్షేమ కార్యక్రమాలు చేసారో ఒకసారి బేరీజ వేసుకోవాలి. నిధులన్నీ సిద్దిపేటకు పోయినాయి, దుబ్బాక ప్రాంతానికి అన్యాయం జరిగింది. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో వస్తాయి. 3,500 ఈ సంవత్సరం ఇచ్చినాం, మళ్ళా సంవత్సరం కూడా 3,500 ఇస్తాం. ఖచ్చితంగా గుడిసెలు లేని దుబ్బాక నియోజకవర్గం లక్ష్యం మా కాంగ్రెస్ పార్టీ.